ఇందులో ఉన్న పాత్రలు, సన్నివేశాలు అన్ని కల్పితం, కేవలం మీకు నవ్వించనికనే చేస్తున్నాం. చూసి నవ్వి సబ్స్క్రైబ్ కొట్టండి. అరే పిత్తుగా, మీ ఇంట్లో కొత్త ఫ్రిడ్జ్ కొన్నారని నిన్న, నిజమేనా? అవు కొన్నాం. అయితే బార్కి తీసుకుపోయి పార్టీ బే. చుల్లిగా ఫ్రిడ్జ్ తెచ్చుకుంది మా అయ్యా, నేను కాదు. పార్టీ కావాలంటే పోయి మా అయ్య నలుగు. సరే అడుగుతా. హలో నమస్తే అంకుల్, నేను అత్తగారిని. కొత్త ఫ్రిడ్జ్ కొన్నారంట కదా? అవు కొన్నా. అయితే ఫ్రిడ్జ్ కొన్న ఖుషిలా పార్టీ మని పిత్తుగాని అడిగినా, కానీ ఆడు మిమ్మల్ని అడుగుమని చెప్పిండు, అందుకే ఫోన్ చేసిన. ఆ పిత్తు బాడుకోగానికి ఒకసారి ఫోన్ మాట్లాడతా. అవసరం లేదు అంకుల్, తాగినాక ఎట్లాగో ఇంటికి వస్తాడు కదా, అప్పుడు మాట్లాడుకోర్రి. నా నెంబర్కి ఒక 5,000 ఫోన్పే కొట్టు అంకుల్, పోయి బార్లో కూర్చుంటాం. ఫోన్పే కాదురా, గుద్దపే ఇస్తా. సుల్లిగా ఫోన్ పెట్టు. మీ అయ్య ఏడంటారా, ఇక నువ్వే వేయాలి పార్టీ. అలే బాల్కో, నిజంగా ఫోన్ ఎందుకు చేసినావులా? నువ్వే చెప్పినావు కదా బే మయ్యని అడుగుమని, అందుకే అడిగినా. నువ్వు చెప్పిందే చేసినా కదా బే, ఇంకేంది ప్రాబ్లం? అత్తనా? చలే చలే. ఎవరికి ఫోన్ చేస్తున్నావురా? హలో అంకుల్, ఆతుగాళ్ళు మీ తానా 3,000 అలుగుమని ఫోన్ చేపించిండు. 3,000? ఎందుకంటావు? మాకు బాల్కి తెచ్చుకపోయి పార్టీ ఇచ్చాలంట. బార్కి తీసుకుపోయి పార్టీ ఇస్తాడంటనా? సుల్యానికి ఇంటికి రమ్మను, అని గుద్దకు పార్టీ ఇస్తా. అలే మీ అయ్య ఇంటికి లమ్మంటున్నాలా, పో. టిట్ ఫర్ టాట్ చేసినవురా మా ఇక్కడేను. మీ గుద్దల మొడ్డ, ఫాల్తు డిస్కషన్ ఆపి పార్టీ ఎట్లా చేయాలో ఆలోచించర్రి. పోనీ మీ అయ్యని అడిగితే ఇస్తాడా పైసలు?
అమ్మ బాబాయ్.
మా అయ్యని అడిగితే అడ్డగాడికే వచ్చి గుద్ద వదిలేస్తాడు అందరిది. అరే మరి పైసల్లో బొంగులో పార్టీ ఎట్లా చేద్దాంరా? ఎవరినైనా మొడ్డ గుడిపి పైసలు లేపుదాంరా. ఇప్పటికిప్పుడు ఏ బకరగాడు దొక్కుతాడ్రా? ఏంటైనా కన్నమేయాలరా భయ్, ఏడేస్తే మంచిగా ఉంటుందో ఆలోచించాలి. ఏటీఎం డబ్బాలో పైసలు ఉంటాయి కదరా, అవి దెంగిపోదామా? అరే కొట్టు, మస్తు ఆడేచ్చినవరా, ఏటీఎం పైసలే దెంగిపోదాం. అరే మా ఇక్కడే ఏటీఎం పైసలు దెంగిపోతే పోలీసులు పట్టుకుంటారు, సీసీ కెమెరాలో క్యాచ్ అవుతుంది అన్ని. అరే హౌలే, నువ్వు ఇంకా పాత కాలంలోనే బతుకురా. ఇంత టెక్నాలజీ డెవలప్ అయింది, బుర్రా వాడాలి బే. నేను ప్లాన్ చెప్తా కదా ఇను. అరే చూతియే, ఎన్ని ప్లాన్ చేసినా వర్కౌట్ కాదురా, వేరేమైనా ప్లాన్ చేయి. సుల్లిగా నువ్వు ఫస్ట్ ప్లాన్ ఇన్ బే. ఫస్ట్ ఏటీఎం బయట అవుట్ ఆఫ్ సర్వీస్ బోర్డు పెట్టాలి. అరే పిత్తు, నువ్వు వాచ్మ్యాన్ డ్రెస్ చేసి ఆడెవడొచ్చినా ఏటీఎం మిషన్ పనిచేసలేదని ఎల్దెంగు. ఆ టైంలో నేను మాస్క్ వేసుకొని లోపల పోయి పైసలు మొత్తం దెంగిపోతా. అలే నాకు తెలిసిన ఒక ఏటీఎం ఉందిలా, అక్కడ ఎక్కువ పబ్లిక్ లాలో, అయితే సూమ్సామ్ ఏరియాలో పోయి ఏటీఎం పైసలు దెంగిపోదాం. అరే పిత్తు, నువ్వు పోయి డ్యూటీ ఎక్కురా, నేను లోపలికి పోతా. ఫస్ట్ సీసీ కెమెరా మీద బట్ట కప్పాలి.
ఎన్ని పైసలు కావాలరా? ఏటీఎం మిషన్ మాట్లాడుతుంది ఏంది? నేను స్మార్ట్ ఏటీఎం బే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోని డెవలప్ అయినా. సరే, నీ కడుపులో ఎన్ని పైసలు ఉంటే అన్ని కావాలి. నా పొక్కల కార్డు పెట్టు. నా తాన ఆధార్ కార్డే ఉంది, పెట్టమంటావా? ఆధార్ కార్డు పెడతావా? అరే సుల్లిగా, నీకు పైసలు ఇయ్యలేను, దెంగేడికెళ్ళి. నువ్వు ఇస్తే తీసుకోనీకి రాలే బే, దెంగిపోనీకి వచ్చినా.
అమ్మ బాబాయ్,
మీ అయ్య పెట్టి పోయిండారా దెంగిపోనీకే? అవు, మా అయ్య అకౌంట్ కూడా ఈ బ్యాంక్లోనే ఉంది, అంటే మా అయ్య పెట్టినట్టే కదా. రేయ్, లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నా, టచ్ చేసినావా అంటే పోలీసు వాళ్ళకి కాల్ చేస్తా. నీ పోలీసు వాళ్ళు వచ్చేదాకా నేను సగం సిటీ దాటి వెళ్ళిపోతా కూడా. ఏ బాబు, ఏటీఎం మిషన్ పనిచేచ్చలే. పని చేస్తలేదా? అదేంది, అర్ధగంట ముందే డ్రా చేసినా కదా. 5 నిమిషాల ముందే ఖరాబ్ అయింది. ఏ మోడల్ ఏటీఎం సర్వీస్ రా మీది, ఎప్పుడు చూస్తే ఖరాబ్ అయితేనే ఉంటది. పోయి బ్యాంకుకి కంప్లైంట్ ఇచ్చుకోవాలా చుల్లిగా, నాకు చెప్పక్ దిగే. ఈ ముడ్డగాని డీటెయిల్స్ అడిగి నేను ట్రాప్ చేస్తా. అరే సుల్లిగా, మీ అయ్య పేరు చెప్పరా. జాకీ చైన్. ఈ పేరు మీద ఏ అకౌంట్ లేదు బే. జాన్ సీనా. ఈ పేరు మీద కూడా ఏ అకౌంట్ లేదు. ఇంక ఫారెన్ పేరు కాదు, ఇండియన్ పేరు చెప్తా. శేఖర్ రాజు. ఈ పేరు మీద అకౌంట్ ఉంది. ఉంది కదా, ప్రూఫ్ దొరికింది కదా, ఇక నన్ను దెంగిపోని. అరే మా ఇక్కడే పైసలు దెంగిపోయి ఏం చేస్తావురా? పోయి మందు కొడతా, నువ్వు కూడా తాగుతావా? రెడ్ సిగ్నల్, ఇప్పుడు ఏటీఎం దెంగిపోతుండు. వస్తున్నారా సుల్లి, ఆగో. పోలీసు వాళ్ళకి కాంటాక్ట్ చేసినా ఇక ఆలోచన గుద్దా వాళ్ళు దెంగుతారు. అరే చూతియే, నువ్వు ఎంత స్మార్ట్ ఏటీఎం ఉన్నా నా ముందు నీ స్మార్ట్నెస్ పనికిరాదురా. నువ్వు పోలీసులకి కాల్ చేసే లోపు నేను నీ గుద్దకు ఆల్రెడీ బొక్క పెట్టినా. ఇగో పైసలు దెంగేస్తున్నా, బాయ్. నీ కంట్ల బొడ్డ పోలీసులు వచ్చేదాకా ఆగ్రా. అరే సుల్లిగా, జల్దీ రిపేర్ చెప్పి నేను క్యాష్ డ్రా చేసుకోవాలి. చిన్న రిపేరింగ్ అయిపోయింది, లోపల పోయి నీకు కావాల్సినంత డ్రా చేసుకోపో.
అమ్మ బాబాయ్,
ఇదేంది ఏటీఎం మిషన్ కి పెద్ద బొక్క పడ్డది? ఇందాక వచ్చినోడు అన్ని పైసలు దెంగిపోయిండు, పోయాన్ని పట్టుకో. అంటే మా అక్కడగాళ్ళు బయట రిపేరింగ్ అని చెప్పి లోపల దెంగిపోతుర్రా. అరే అతుగా మస్తుగా దెంగిపోయినారా, ఇక నెల రోజులు ఫుల్ పార్టీ. అవురా, ఈ నెల రోజులు చీప్ కాకుండా మంచి కాస్ట్లీ బాటిల్స్ తాగుదాం. మాకి కిరికిరి. మీరు ఒక యూట్యూబరా? మీ ఛానల్లో 10,000 కంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నాయా? అయితే మీ ఛానల్ కి కూడా స్పాన్సర్షిప్ లభిస్తుంది. స్పాన్సర్షిప్ కావాలంటే melonetworks.com కి విజిట్ అవ్వండి, ఫ్రీగా సైన్ అప్ అవ్వండి, మీ ఛానల్ కి కూడా స్పాన్సర్షిప్ పొంది ఎక్స్ట్రా ఇన్కమ్ ఎర్న్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ వెబ్సైట్ లో ఉన్నాయి. మీ బ్రాండ్ ని యూట్యూబర్స్ ద్వారా ప్రమోట్ చేయించాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా వెబ్సైట్ melonetworks.com కి విజిట్ అవ్వండి. మా వద్ద చాలా మంది యూట్యూబర్స్ ఉన్నారు. జస్ట్ 1000 రూపీస్ తో కూడా మీ బ్రాండ్ ని ప్రమోట్ చేపియొచ్చు. ఫ్రీగా సైన్ అప్ అవ్వండి, మీ బ్రాండ్ ని యూట్యూబర్స్ ద్వారా ప్రమోట్ చేపియండి. కంప్లీట్ డీటెయిల్స్ వెబ్సైట్ లో ఉన్నాయి. Visit melonetworks.com. Link description లో ఉంది, క్లిక్ చేయండి, సైన్ అప్ అవ్వండి. బారేంద్ర బంద్ ఉంది, వైన్స్ కి పోదాం.
వైన్స్ కూడా బంద్ ఉంది. నా మొడ్డాలంట పట్టుకొచ్చి రే ఆ మందు శాఖ మంత్రికి ఫోన్ చేయరా. అరే చూతే, మందు శాఖ మంత్రి ఎవరు ఉండర్రా? అబే ఈ ఆల్కహాల్ డిపార్ట్మెంట్ ఎవడో ఒకటి చూసుకుంటాడు కదరా, ఆయనకి కాల్ చేయి. హలో, మందు షాప్ బంద్ ఎందుకు పెట్టినావు? రేయ్ ఎవరో నువ్వు, నా నంబర్ నీకెట్లా దొరికింది? అడిగిన దానికి సమాధానం చెప్పు బే. వైన్స్ ఎందుకు బంద్ చేసినావు? చిన్న ప్రాబ్లం వచ్చింది, 3 రోజులు వైన్స్ బార్లు బంద్. అరే సుల్లిగా, నీకు ప్రాబ్లం వస్తే నువ్వు బంద్ పెట్టుకో, కానీ నువ్వు బంద్ పెట్టి నాకు ప్రాబ్లం చేయ. గుద్ద మూసుకొని ఓపెన్ చెప్పి. అరే బాడుకోవు, ఎక్కువ గుద్ద రకరాలు దెంగితే లోపలేపిస్తా. అరే అతుగా, 3 రోజుల వరకు వైన్స్లు బార్లు బంద్ అంటారా? అయ్యా అప్పటి వరకు మందు లేదా? అరే ఎందుకు ఫికర్ పడుతుర్రు బే, ఈడ కాకపోతే ఏంది, మొట్ట గోవా పోయి తాగుదాం. అవురా, మన తాన ఉన్న పైసలకి 1 మంత్ గోవాలో ఎంజాయ్ చేయొచ్చు. మొత్తానికి గోవాకి చేరుకున్నాం. హాయ్ బ్రో, రూమ్ కావాలనా? కాదు, పోరి కావాలి. మా రిసార్ట్లా అన్ని దొరుకుతాయి. అరే సుల్లిగా, మమ్మల్ని ఎర్రిపుకులు అనుకున్నావా? రూమ్ అని చెప్పి తీసుకుపోయి మా గుద్ద దెంగుతారు. చల్ దుబాయ్. అరే అతుగా, ఆడు దొంగ పుకోడని ఎట్లా గుర్తుపట్టినవురా? గోవాలో రూమ్ తో పాటు పోరి ఎక్కడ దొరకదు. డీల్ చేసేటప్పుడు జర్ర దిమాగ్ పెట్టాలి, లేకపోతే మన చదివి మనకే తాగిపిస్తారు వీళ్ళు. అరే నలుగురు బకరాగాళ్ళు వచ్చిర్రా, వాళ్ళ తాన పైసలు బాగున్నట్టున్నాయి, వాళ్ళని ఫాలో చేద్దాం. ఓకే. అరే మామ, ఈడ పోరీలు గిట్లా ఉన్నారా? చూసిరా రే, వాళ్ళు కూడా తక్కువేం కాదు, ఛాన్స్ దొరికితే మొడ్డ గుడిపేస్తారు. గోవాలో కూడా గుద్ద దెంగుతారా? మసాజ్ ఆయిల్ పెట్టి మరీ దెంగుతారు, జాగ్రత్త. నేను పోయా పోరికి షార్ట్ ఇస్తుందేమో అడిగొస్తా. అరే అతుగా, మనం కూర్చొని మంచిగా మందు తాగుదాంరా. చలే మీరు మందు తాగుల్లి, నేను పోయి పోలికి చాటేచొచ్చా. అరే సుల్లిగా, ఇప్పుడే వచ్చినావు అప్పుడే షార్ట్ కావాలనా? జరసేపు తాగినాక ఓ, నేను ఆల్రెడీ బుక్ చేసుకున్నాలా. మంచిగున్నోరా మా ఇక్కడేను పో. హాయ్.
హలో.
నువ్వు మస్తు ఖతర్నాకున్నావు, ఒక షాట్ ఇస్తావా?
Shot? You mean vodka shot?
Vodka shot కాదు, దెంగుడు దెంగుడు, ఫ్యాక్ ఫ్యాక్.
No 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 దెంగుడు, no దెంగుడు.
ఎందుకు, ఏమైంది? What happen?
I'm already booked.
Book అయినావా? ఏమోడగాడు బుక్ చేసిండు? నేనే బుక్ చేచ్చినా. అరే పిత్తుగా నువ్వా? అవులా హౌలేగా, మనం బస్సు దిగంగానే లపాకిలా ఫోన్ నంబర్ కనిపించింది, దాన్ని మనం డయల్ చేచ్చినా, పోలీని బుక్ చేచ్చినా.
Come Pittu, let's go and దెంగుడు.
ఆహా, బీచ్ వైన్, ఇదిరా లైఫ్ అంటే. దీన్ని అంటారా సుకున్కి జిందగీ. పక్కన పోరి ఉంటే ఇంకా సుఖంగా ఉంటది. ఉంటది ఉంటది. ఇప్పుడు వచ్చినావు కదరా అబ్బాయి, జర మొడ్డ ఆపుకోర్రి, ఇంకా చాలా రోజులు టైం ఉంది. అరే అతుగా, మనం పైసలు దెంగిపోయింది పోలీసు వాళ్ళకైతే పట్టుడు పోం కదా. ఆతుగా నీ ప్లాన్ ఎప్పుడు ఫ్లాప్ కాదు బే, టెన్షన్ పడక్. ఎవ్వడు మన ఆతు కూడా వీకలేడు. నా ఏరియాలో దొంగతనమా? ఆడెంత తోపున్నా ఆ సుల్లిగాని మాత్రం వదిలిపెట్టా. సార్, ఆ సుల్లిగాని ఫోటో దించినా కానీ మాస్క్ వేసుకోండు. ఈ ఒక్క క్లూ చాలు ఆ మొడ్డగానికి ట్రేస్ చేయనీకే ఈజీ అవుతుంది. వాడు పైసలు దెంగిపోయేది మందు కోసం అన్నాడు. మందు కోసమా? మన తెలుగు రాష్ట్రాల్లో వైన్లు బార్లు బంద్ ఉన్నాయి అంటే ఆ సుల్లిగాడు పక్కా వేరే రాష్ట్రంకి పోయి ఉంటాడు. అరే అతుగా, మన పిత్తుగాడు ఏం చేస్తున్నాడో కాల్ చేస్తా ఉండు. హలో. అరే పిత్తు బాడుకోవు, ఎంత దెంగుతావు బే, జల్దిరా. వచ్చా వచ్చా, ఇంకొక చాటేచి వచ్చా. అరే ఈలేరా, వీళ్ళ తాన మస్తు పైసలు ఉన్నాయన్న అనుమానం. ఒకవేళ లేకపోతే నీ సుల్లి కోస్తా. అరే లంజోడక, వాళ్ళు చిల్లర రూమ్ కాకుండా ఫైవ్ స్టార్ హోటల్లో బుక్ చేసుకుర్రు అంటే వాళ్ళ తాన పైసలు ఉన్నట్టే కదా. సరే, ఆ ముగ్గురులో కొన్ని కిడ్నాప్ చేసి పడదెంగుదాం. అరే నాకు ఒత్తు వచ్చొస్తుందిరా, పోయి ఓసొస్తా. వస్తుండ్రా సుల్లిగాడు, రెడీగుండు. అరే గుద్దవాల్గా మందు తాగుడు, కుండి నిండా ఉచ్చబోసుడు, ఉచ్చపోస్తూ కిడ్నాప్ అవ్వుడు. అరే ఈ కొట్టుగాడు ఉచ్చబోయిని పోయిండా లేకపోతే కొట్టుకోనికి పోయిండా? నాకు తెలిసి ఉచ్చ కుండీలా జారి పడ్డాడేమో, పోయి చూసొస్తా. ఆ పిత్తు చెప్పరా.
పిత్తుగాన్ని కిడ్నాప్ చేసిన. ఆడు నీకు కావాలి అంటే నువ్వు నాకు పైసలు ఇయ్యాలే.
మన చేతికి పెద్ద చేపనే చిక్కింది. అరే అతుగా, మన కొట్టుగాడు కనిపిస్తలేడురా. అరే సుల్లిగా, నువ్వు ఏడున్నా నేను వదలారా.